మహాగణపతిం మనస స్మరామి మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే సింహరాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. సింహరాశి వారికి సంబంధించి శని యొక్క వక్రత్యాగం నవంబర్ పదహారవ తారీఖుతో కుంభరాశి మూల త్రికోణ స్వక్షేత్రమైన ఆయన యొక్క సొంత ఇంట్లో ముప్పై ఏళ్ల తర్వాత కుంభరాశిలోకి వచ్చిన శని భగవానుడు రెండు సార్లు వక్రించటం, ఇది రెండోసారి ఇక పూర్తిగా కుంభరాశిలో శని వక్రం కంప్లీట్ అయిపోవడం. సో ఇక చూస్తే కనుక నెమ్మదిగా ఇంకో నాలుగైదు నెలల్లో ఆయన మీన రాశిలోకి వెళ్ళిపోతారు. సో ఇక్కడ పూర్తిగా అయితే కుంభరాశిలో శని వక్రం కంప్లీట్ అవటం సింహరాశి వారికి సంబంధించి మనం ఈ యొక్క ఫలితం చూసినట్టయితే కనుక అందరూ చాలా వరకు కూడా ఎక్స్పీరియన్స్ అయి ఉండొచ్చు. ఏ విధమైన విషయాల్లో అంటే వీళ్ళకి చాలా దగ్గరైన వాళ్ళ విషయంలోనే వీళ్ళకి దూరం ఏర్పడటం, ముఖ్యంగా చాలా వరకు అవి చిన్న చిన్న పట్టింపులు కావచ్చు, కొంత మొండి వైఖరికి సంబంధించి మీ మొండి వైఖరి కావచ్చు, అవతల వాళ్ళ మొండి వైఖరి కావచ్చు, చాలా క్లోజ్గా ఉండే పర్సన్స్ ఇక్కడ ఈ రాశి వాళ్ళకి గత నాలుగైదు నెలలుగా కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాల్సిన పరిస్థితులు అనేవి రావటం. సో ఇవి జనరల్గా వస్తే ఏ ఫ్రెండ్స్ మధ్య ఎవరు వస్తే వాళ్ళ మధ్య వస్తే పెద్ద ఇబ్బంది కాదు. కానీ బిజినెస్లో పార్ట్నర్షిప్తో కానీ, బిజినెస్లో పార్ట్నర్షిప్ పార్ట్నర్షిప్తో వాళ్ళతో కానీ, లేకపోతే మ్యారిడల్ లైఫ్కి సంబంధించి అయితే స్పౌజ్ లైఫ్ పార్ట్నర్తో కానీ, సో కుటుంబంలో ఉన్న వాళ్ళతోనే, ఒక ఇంట్లో ఉన్నాం అనుకోండి, ఎవరు వైఫ్ అండ్ హస్బెండ్, అమ్మ నాన్న, ఇక అదే తాత, ఇక బామ్మ, సో అలాగే పిల్లలు, ఇలాగ ఒక కుటుంబాన్ని మెయింటైన్ చేసే వాళ్ళు అనుకోండి. కుటుంబంలోనే ఉన్న వాళ్ళతోనే ఈ సింహరాశి వాళ్ళకి కుటుంబంలోనే ఉన్న వాళ్ళతోనే సరిగ్గా వాళ్ళు సరైన రిలేషన్ అనేది మెయింటైన్ చేయలేకపోవడం, సమ్ డిస్టర్బెన్స్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాల్సి రావడం, అలాంటి పరిస్థితులు ఏవో మరి ఫ్యామిలీ అన్నకు వస్తుంటాయి కదా, అలాంటివి ఏర్పడటం. అలాగే ప్రవాసానికి సంబంధించి ఇక్కడ ఎవరైతే విదేశీ ప్రయత్నాలు చేస్తారో, ప్రవాసాలు స్టేట్ టు స్టేట్ జర్నీస్కి సంబంధించి మూవింగ్కి సంబంధించి ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి సంబంధించిన విషయాల్లో కూడా కొంత డిస్టర్బెన్స్ అనేది మనకి ఇక్కడ ఏర్పడడం అనేది గమనించచ్చు. బట్ అట్ the final సింహరాశి వారికి మనం చూస్తే కనుక ఇక్కడ చాలా వరకు కూడా కుజస్తంభన కూడా మనం మెయిన్గా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈసారి అక్కడ శని యొక్క డైరెక్ట్ ఆస్పెక్ట్ ఇక్కడ నైన్త్ హౌస్ మీద, సేమ్ ఆ రాశికి ఫోర్త్ హౌస్ మీద మంచి శుభగ్రహం. యాక్చువల్గా సింహరాశికి చాలా మంచి ప్లానెట్ కుజుడు. అలాంటి కుజుడిని కూడా ఆయన బ్లాక్ చేయడం, కుజుడు కూడా నీచిపడిపోయి ఉంటాం. సో కాబట్టి ఇక్కడ పేరెంట్స్ హెల్త్ కావచ్చు, ప్రాపర్టీస్ మ్యాటర్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ ముఖ్యంగా any education, primary or higher education, any ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, విదేశీ ప్రయాణాలు, ప్రాపర్టీస్కి రిలేటెడ్ కావచ్చు, ఖర్చులు. సో ఈ డిస్టెన్స్ అనేది అనవసరమైన ఖర్చులకు కూడా దారి తీసే ఆస్కారాలు ఏర్పడటం ముఖ్యంగా మనం గమనించదగిన విషయం. అండ్ ఇక్కడ మళ్ళీ కుజుడు ఎయిత్ ఆస్పెక్ట్తో శనిని చూస్తూనే ఉంటాడు. ఈ విధమైన పరిస్థితుల్లో అట్లీస్ట్ ఇప్పుడు కొంతవరకు ఫ్యామిలీలో అయితే మిగతా కుటుంబ సభ్యులతో అంత డిస్టెన్స్ని, అనవసరమైన అంత లేనిపోని ఈగోయిజం లేకపోతే సమ్ డామినేటింగ్ నేచర్స్ ఇలాంటి ఇష్యూ ఇష్యూస్ వల్ల ఫ్యామిలీలో ఈ సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పడని పరిస్థితులు ఉంటే ఇప్పుడు కొంతవరకు అవి తగ్గడం, బిజినెస్ పార్ట్నర్షిప్లో కూడా వ్యాపారానికి సంబంధించిన విషయాల్లో కూడా కొంత ఏదైనా కొంత నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నట్టయితే కనుక అది గ్రాడ్యువల్గా ఆ మంకు పట్టు లేకపోతే ఆ పట్టింపులు అనేది కొంచెం తగ్గడం వల్ల, అట్ the same time ఇక్కడ మ్యారిటల్ లైఫ్లో అయినా, ఇందాక మనం చెప్పుకున్నట్టు స్టేట్ టు స్టేట్ జర్నీ ప్రవాసానికి సంబంధించిన విషయాల్లో అయినా, విత్ your close రిలేషన్స్తో వచ్చిన అనేకమైన ఇబ్బందికర పరిస్థితులు ఇవి చాలా వరకు కూడా కొంతవరకు ఇక్కడ తగ్గుముఖం పట్టి ఇక్కడ నుంచి కొంచెం బిజినెస్ కానీ, అలాగే మ్యారిటల్ లైఫ్ కానీ, కుటుంబంలో ఉన్న వ్యక్తుల యొక్క మధ్య డిస్టర్బెన్సెస్ కానీ ఇవన్నీ కొంచెం డెఫినెట్గా ఫేడ్ అవుట్ అయ్యే ఆస్కారాలు, తగ్గే ఆస్కారాలు ఈ యొక్క కుజస్తంభన ఈ యొక్క కుజస్తంభన జరుగుతూ శని మీద చూడటం, అలాగే శాటర్న్ కూడా రెట్రగ్రేషన్లో ఉండటం, మొత్తానికి ఫార్వర్డ్ మోషన్లోకి వచ్చిన ఈ శని కొంతవరకు ఈ యొక్క ఎఫెక్ట్స్ని తగ్గించుకోవటం వల్ల కొంత మనుషుల్ని అర్థం చేసుకోగలగటం, మళ్ళీ కొంతవరకు మళ్ళీ రీప్యాచప్, మళ్ళీ కలవటం లాంటివి ఇక్కడ కొంత జరిగే ఆస్కారాలు సింహరాశి వారికి మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ఎంతైనా సింహరాశి వారికి మెయిన్గా మనకి కుజస్తంభన అనేది మరి సిక్స్ మంత్స్ వరకు జరుగుతూ ఉంది కాబట్టి, ఒక ఆరు నెలల కాలం ఉంటుంది కాబట్టి, సో అక్కడ కుజుడి వ్యయంలో ఉంటాం, ఎలా అయినా శాటర్న్ ఆస్పెక్ట్ కుజుడి ఇంటి మీదే ఉంది, అటు మేషం మీద ఇటు వృశ్చికం మీద. సో కాబట్టి ప్రాపర్టీస్ రిలేటెడ్గా కానీ, పేరెంట్స్ హెల్త్ మ్యాటర్ విషయంలో కానీ, సో ఎనీ కొన్ని ఖర్చులు కొంచెం ఎక్కువ పెరగటం కానీ, అది జర్నీస్ వల్ల కావచ్చు, మూమెంట్ సమ్ షిఫ్టింగ్ వల్ల కావచ్చు, ప్లేస్ చేంజ్ వల్ల కావచ్చు, అండ్ దూర ప్రయాణాలకి సంబంధించి కావచ్చు. సో ఏదైనా ఖర్చులు మాత్రం కొంచెం ఇక్కడ వీటి విషయాలు కొంచెం మీరు కేర్గా ఉండాలి. బట్ ఓన్లీ మనం ఈ శని యొక్క వక్రత్యాగం గురించి మాత్రమే చెప్పుకుంటే తప్పకుండా మీ క్లోజ్ వెరీ క్లోజ్ రిలేషన్స్లో, అంటే కాలేజీలో ఉన్నారనుకోండి పిల్లలు ఏమన్నా వాళ్ళ ఫ్రెండ్స్తో రోజు తిరిగేవాడు ఆడితేనే ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది ఏదో ఒక విషయం. అంటే ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా ఆ డిస్టర్బెన్స్ కలిగించిన పరిస్థితులు, ఆ యొక్క సిచ్యువేషన్స్ అవన్నీ కూడా కొంత మళ్ళీ మర్చిపోవటం, కొంత అంతగా దాన్ని మైండ్లో తీసుకోకుండా సరే వెధవా పోతే పోయాడు అటు సంగతి ఫస్ట్ తెలిసిందేగా అన్నట్టు కొంచెం మనమే కన్విన్స్ అయిపోయి కొంతవరకు మళ్ళీ రిలేషన్షిప్స్ విషయాల్లో వస్తున్న ఈ డ్యామేజ్ని కానీ ఈ యొక్క డిస్టెన్స్ని కానీ తగ్గించుకునే అవకాశం ఈ యొక్క శని వక్రత్యాగంతో ఏర్పడుతుంది. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే సెవెంత్ హౌస్లో శాటర్న్ రిట్రగ్రేషన్. ఇక్కడ ముఖ్యంగా సెవెంత్ హౌస్ అంటే ఏంటి, మనకి ఎవరితోనో ఎవరితోనో బయటోడితోనో శత్రువుతోనో ఎవరితో గొడవ వచ్చినా మనకి పెద్ద ఇబ్బంది కాదు. వెరీ క్లోజ్ దగ్గర వాళ్ళతోనే వచ్చింది అనుకోండి ఎలా ఉంటుంది, అది ఓ మైండ్లో తిప్పేస్తూ ఉంటుంది. సో రోజు తలుచుకోవాలి. సో అలాంటి మూమెంట్స్ తప్పకుండా ఇలా జరుగుంటే ఒకవేళ తప్పకుండా కామెంట్ చేయండి, అవి గ్రాడ్యువల్గా ఇక్కడి నుంచి ఈ శాటర్న్ వక్రత్యాగంతో తగ్గుతాయి తప్పకుండా. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.